హలో అండి, welcome back to my channel. One week నుంచి నేను న్యూస్ చూస్తున్నానండి, సికింద్రాబాద్ station కూల్ చేస్తున్నారని. నాకు చాలా అంటే చాలా బాధ వేసింది.
ఊరుకోవే, ఊరుకో.
ఇంకా మా ఆయనని స్టేషన్కి తీసుకెళ్ళమని చెప్పిన అప్పుడు మా ఆయన ఇచ్చిన ఎక్స్ప్రెషన్. ఇంకా మా హస్బెండ్ ఎంత ట్రాఫిక్ ఉంటుంది అది ఇది అని ఎన్ని చెప్పినా కూడా నన్ను తీసుకెళ్ళమని చెప్పినా, లేకపోతే వంట చెయ్యను అని చెప్పిన, సరే తీసుకెళ్తే నీకు paneer curry and bagara rice చేస్తా అని చెప్పిన, అప్పుడు తీసుకెళ్ళినాను.
बस बेटा, बहुत बढ़िया।
ఇంకా స్టార్ట్ అయిపోయిన తర్వాత ట్రాఫిక్ నార్మల్గానే ఉండే, ఎక్కువగా ఏం లేకుండే. అప్పటికి టైం ఎయిట్ అయిపోయింది. ఇంకా దగ్గరికి రీచ్ అయ్యాము. అండ్ పెట్రోల్ బంక్ కూడా ఇప్పుడు క్లోజ్గానే ఉంది, మేబీ అది కూడా తీసేస్తున్నారని అనుకుంటున్నాను. డైలీ ఇంట్లో ఉండి ఉండి ఒకటేసారి బయటికి వచ్చేసరికి అది ఎంత అలవాటు ఉన్న ప్లేస్ అయినా సరే కొత్తగా అనిపిస్తుంది. ఇప్పుడు నాకు కూడా అలాగే అనిపిస్తుంది. అండ్ నేను మా హస్బెండ్ సేమ్ ప్లేస్ అన్నమాట, పుట్టి పెరిగిందంతా ఇక్కడే. సో మాకు చాలా సెంటిమెంట్ అనమాట సికింద్రాబాద్ ఏరియా మొత్తం. అండ్ సికింద్రాబాద్ station ఏంటి అంటే నేను కాలేజ్ టైంలో ఎంఎంటీఎస్లో ట్రావెల్ చేసేదాన్ని అనమాట, లింగంపల్లి నుంచి సికింద్రాబాద్కి. సో స్టేషన్లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తుండే. ఆల్మోస్ట్ ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ థర్టీన్ మాట ఇది. ఇంకా అందుకే చూద్దామని చెప్పేసి లాస్ట్ టైం కదా అని చెప్పి తీసుకొచ్చాను నేను మా హస్బెండ్ని. ఇంకా ఫైనల్గా రీచ్ అయిపోయాము. అండ్ అసలుకి ఇలా ఎంట్రీ దగ్గర చూస్తుంటేనే చాలా బాధ అనిపించేసి నాకైతే. అసలు మొత్తం అంతా కూల్ చేస్తున్నారు. అండ్ కూల్ చేస్తున్నందుకు బాధపడాలో, రీమోడల్ చేస్తున్నందుకు సంతోషపడాలో అర్థం కావట్లేదు. ఫైనల్గా రీచ్ అయిపోయాము. బట్ చూస్తున్నారు కదా,
కళ్ళంట నీళ్ళు వస్తున్నాయంట్రా.
ఇంకా ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అలా స్పెండ్ చేశాను నేను, మా హస్బెండ్, పిల్లలు. అండ్ చూస్తుంటే కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకి ఆ సెంటిమెంట్ అనేది ఉంటుంది కదా, సో నేను <laughs> దాని గురించి చెప్తున్నాను. అండ్ మన సికింద్రాబాద్కి మెయిన్ అట్రాక్షనే ఈ స్టేషన్. సో ఇది ఒక పెద్ద కోటలాగా కనిపిస్తుంది నాకు. అండ్ అది మీకు ఎలా ఉంటుందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇక్కడ కొద్దిసేపు ఆటో స్టాండ్ ఉంటుంది కదా, సో అక్కడ ఫైవ్ మినిట్స్ నిలబడ్డాం అనమాట. ఇంకా అక్కడ నిలబడి చూస్తుంటే వ్యూ చాలా బాగుంటుంది. అండ్ మెయిన్ సెంటర్ అనమాట ఇది, అందరికీ తెలిసిందే. ఎందుకో తెలీదు, నాకు మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. మీకు ఎలా ఉందో ఒకసారి చెప్పండి. అండ్ చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. అండ్ అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం మళ్ళీ. అండ్ ఇక్కడ బుకింగ్ సర్వీస్ దగ్గరికి నుంచి ఆ రూమ్ నుంచి స్ట్రైట్గా వచ్చాము. ఇక్కడంతా కూడా కడుతున్నారు. ఓకే, ఇంకా కొత్త లుక్ ఎలా ఉంటుందో చూడాలి. అది కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా అది కూడా వీడియో తీసి చూపిస్తాను మీకు. అండ్ ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోయి మన అల్ అల్ఫా కేఫ్ ఉంటుంది కదా, సో అక్కడి వరకు రీచ్ అయిపోయాను అనమాట. నాకు అల్ఫా కేఫ్ అనగానే నాకు ఒకటి సీన్ గుర్తుకొస్తుంది అబ్బా. మన వెంకీ సినిమాలో బ్రహ్మానందం గారు చెప్తారు కదా, ఆ సీన్ ఎక్కువగా గుర్తుకొస్తుంది నాకు. మీకేమనిపిస్తుందో కింద కమెంట్ చేయండి. సో కానీ ఇక్కడైతే జనాలు ఎప్పటికీ అప్పుడే ఉంటూనే ఉంటారబ్బా. మెయిన్గా ఇక్కడ చాయ్ చాలా ఫేమస్.
ఇది టీయా? ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతూ తెలుస్తుంది. ఎలా అంత బాగుంటుందండి? బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
ఒకప్పుడు అల్ఫా హోటల్లో బిర్యానీ చాలా ఫేమస్, అది ఎంతమందికి గుర్తుందో తెలియదు. కానీ ఇప్పుడు గనక తింటే అంటే అలా ఉంటుందన్నమాట. సో అందుకే మేము అక్కడ నుంచి సైడ్ తీసేసుకున్నాము లోపలికి వెళ్ళకుండా. అండ్ అక్కడ నుంచి స్ట్రైట్గా గల్లీలో అన్ని షా షాప్స్, బట్టల షాపులు అవన్నీ ఉంటాయి. ఇవన్నీ షాప్స్ కాలేజ్ టైంలో, స్కూల్ టైంలో బాగా వచ్చేదాన్ని అనమాట ఇక్కడ. కానీ ఇక్కడికి ఇప్పుడు వస్తుంటే మా ఆయన కొంచెం టెన్షన్గా అనిపించింది, ఎందుకంటే ఎక్కడ నేను షాపింగ్ స్టార్ట్ చేస్తానేమో అని అనే టెన్షన్.
నిజమేనయ్యా పుల్లారావు.
ఇంకా అక్కడ నుంచి రైట్కి తీసుకుంటే పాలికా బజార్ అనమాట. సో పాలికా బజార్ చుట్టూ ఒక రౌండ్ వేసామన్నమాట. అండ్ ఎంత తిరిగినా కూడా బోర్ కొట్టదు ఈ గల్లీలో. అండ్ ఇక్కడ తిరిగే వాళ్ళకి బాగా తెలుస్తుంది ఇది. ఇంకా ఫైనల్గా ఇంటికి రీచ్ అయిపోయామన్నమాట.
ఇంకా మా ఆయనకి ఇష్టమైన paneer curry and bagara rice చేసేసాను చెప్పినట్టుగానే. అండ్ టేస్ట్ బాగా వచ్చిందని అనుకున్నాను. అండ్ మా హస్బెండ్ తిని చెప్పాలి అది.
అబ్బా అద్రింది.
ముద్ద కలిపి నోట్లో పెడితే ఎవడి నోట్లో ఆడు పెట్టుకుంటే.
ఎవరి నోట్లో పెడితే?
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ప్లీజ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you, bye.